రాష్ట్రంలో నేడు రేపు అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. మనం చూసుకోవచ్చు, బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగానే ఈ అత్యంత భారీ వర్షాలు కురుస్తున్నట్లయితే వాతావరణ శాఖ ప్రకటించింది. మనం చూసుకున్నట్లయితే పశ్చిమ మధ్య బంగాళాఖాతం పరిసర ప్రాంతాలపై ఉన్న ఎగువ వాతావరణ చక్రవాత ప్రభావంతో ఉత్తర ఆంధ్రప్రదేశ్, దక్షిణ ఒడిశా తీరాలకు ఎదురుగా పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిందని, ఇది రేపటి వరకు కూడా బలపడే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. దీని ప్రభావంతో తెలంగాణతో పాటు ఏపీలో కూడా విస్తారంగా పలు చోట్ల అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. మనం చూసుకోవచ్చు, అత్యంత భారీ వర్షాలు కురిసే జిల్లాల విషయానికి వస్తే మహబూబాబాద్ కావచ్చు, Warangal కావచ్చు, ఈ ఏరియాలో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, సూర్యాపేట ఈ జిల్లాలో కూడా అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఇక మిగతా జిల్లాలకు వస్తే మంచిర్యాల, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిద్దిపేట, జనగామ ఈ జిల్లాల్లో అయితే భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. ఇక మిగతా జిల్లాలో కూడా మోడరేట్ అంటే మోడరేట్ నుంచి భారీ వర్షాలు అంటే మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. మరోపక్క మనం హైదరాబాద్ విషయానికి వస్తే హైదరాబాద్కు ఈ రోజు రేపు అయితే Arrange Alert జారీ చేసింది. Arrange Alert అంటే దాదాపు 7 సెంటీమీటర్ల నుంచి 12 సెంటీమీటర్ల మధ్యలో అయితే వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. మనం చూసుకోవచ్చు, హైదరాబాద్లో తేలికపాటి వర్షానికే మన రోడ్లన్నీ చెరువులను తలపిస్తాయి. ఇక Arrange Alert అంటే మనకు భారీ వర్షాలను చెప్పుకోవచ్చు, అతి భారీ వర్షాలను కూడా మనం మాట్లాడుకోవచ్చు. ఈ నేపథ్యంలో అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. హైడ్రా కావచ్చు, అలాగే జిహెచ్ఎంసీ కావచ్చు, ఎప్పటికప్పుడు కమ్యూనికేట్ అవుతూ వాతావరణ శాఖ నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకుంటూ ఎక్కడెక్కడ వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా వారు అన్ని ఇన్ఫర్మేషన్ కూడా గ్యాదర్ చేస్తున్నారు. ఎక్కడ లాగింగ్ పాయింట్స్ ఉన్నాయి అని చెప్పేసి కూడా వాళ్ళు గుర్తించి అక్కడ మాన్సూన్ టీమ్స్ కావచ్చు, హైడ్రా టీమ్స్ కావచ్చు అక్కడ మోహరించాయి. ఎప్పుడైతే వర్షం కురిసి అక్కడ నీరు నిలిచిపోయిందో వెంటనే వాళ్ళు వాటర్ క్లియర్ చేయడానికి కూడా అక్కడ వెంటనే 141 వాటర్ లాగింగ్ ఏరియాలో అయితే సిబ్బంది ఇప్పటికే అక్కడ ఉంచినట్లయితే మనకు సమాచారం అందుతుంది. ఏదేమైనప్పటికీ కూడా వచ్చే 2 రోజుల పాటు తెలంగాణలో అయితే అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది.